శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. భవత్యస్య నక్షత్రమస్మీదస్రస్తురంగమః ఆద్యస్తురంగస్తురగ అశ్వో వాజీ హయో హరి. గురువు అనేటువంటి వాడు ఎప్పుడు కూడా గురువు దైవం అన్నారు. ఈ గురువు దైవం ఎట్లా ఉంటారు అంటే, నీ హృదయం సక్రమంగా ఉంటే, నీ హృదయాన్ని దైవం అందు గురువు యందు ఉంచితే, నీవు గురి కలిగి ఉంటే దైవం నీకు ఎప్పుడూ అనుకూలిస్తాడు అని ప్రపంచం మొత్తం ఆవరించున్నాడు. గురువుకి దైవానికి రూపం లేదు. అయితే నాకేదో గురువు ఉపదేశం చేశాడు అని అనుకోవటం కాదు, గురువు యొక్క దయ నీకు నీ అందు ఉంటే దానంతట అదే పుట్టుకొచ్చేస్తుంది. అటువంటి గురువుకి నమస్కారము. వైశాఖే మాసి కృష్ణాయ దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ మంగళం శ్రీ హనుమతే. హనుమత్ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తికి శిరసాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఏడవ రాశి తులారాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ తులారాశి వచ్చేటప్పటికల్లా మరి చెప్పాలి అంటే నాలుగు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. ఈ నాలుగు గ్రహాల్లో కేతువు ఏకాదశిలో ఉన్నాడు. మీరు ఏది చేసినా ఎదురు లేకుండా సాగుతుంది. మంచి జ్ఞానం ఉంటుంది, మంచి దైవభక్తి ఉంటుంది. అమ్మవారిని ఈశ్వరుని పూజించండి, మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మరి వివాహం కాని వాళ్ళకి మంచి భార్య వస్తుంది. వివాహం కాకపోతే పరస్త్రీల యొక్క జోలికి పోవద్దు.
అట్లా పోతే పూర్తిగా దెబ్బతింటారు. మరి ఈ రాశి వాళ్ళకి చదువు కూడా బాగుంటుంది, మంచి ఉద్యోగం వస్తుంది. వ్యాపారస్తులకు మాత్రం వ్యాపారం చాలా కష్టంగా ఉంటుంది. మోటార్ ఫీల్డ్ వాళ్ళకి చాలా బాగుంది. వ్యవసాయదారులకు చెప్పాలంటే ఏమంత మంచిగా కనపడటం లేదు. కానీ మీకు ఇంతకుముందు రావాల్సిన డబ్బులు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వస్తాయి. ముఖ్యంగా చెప్పాల్సింది ఏమయ్యా అంటే మరి అనారోగ్యాలు రావటానికి బాగా అవకాశం ఉంది. తినే ఆహారాలు, తాగే నీటి ద్వారా మరి మీకు వ్యాధులు రావటానికి బాగా ఎక్కువగా అవకాశం ఉంది. బయట హోటల్ తిండ్లు, ఏ నీళ్లు పడితే ఆ నీళ్లు తాగొద్దు. బిస్లరీ వాటరే తాగాలి బయటకు వెళితే. ఇంట్లోనైనా ఫిల్టర్ వాటర్ అయినా కాగబెట్టుకొని తాగాలి. తర్వాత తినే పదార్థాలు వేడి వేడి ఆహారం తినండి, చల్లారిపోయింది తినొద్దు. పొద్దుడిది పొద్దుడిది మధ్యాహ్నం, మధ్యాహ్నం రాత్రి అట్లా తినొద్దు. అట్లా తింటే మాత్రం మీరు అనారోగ్యానికి గురవుతారు. చెప్పాలంటే దాదాపుగా అనారోగ్య సమస్యలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఏమాత్రం జలుబు కానీ దగ్గు కానీ వస్తే వెంటనే బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. ఇప్పుడు రకరకాలైన న్యూమోనియా, మలేరియా, మరి టైఫాయిడ్ ఇట్లాంటి జ్వరాలు, రకరకాలైన వ్యాధులు రావడానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. అట్లా కనుక చేపించుకో చూ చూపించుకోని పక్షంలో చాలా ఇబ్బంది పడతారు. అయ్యా నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు అంటే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోండి. జాతక ప్రకారం ఏమి చేయాలో, ఎట్లా అయితే మీరు బాగుంటారో, దానికి ఏమి శాంతి జరగాలో అన్నీ చెబుతాము. మీకు కావాలంటే చేయిస్తాము. మీరు అన్ని విధాలా బాగుంటారు. కానీ ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. మూడు గ్రహాలే బాగాలేవు. ఆ మూడు గ్రహాలు మరి చెప్పాలి అంటే బుధుడు, కుజుడు, రవి. ఇందులో రెండు పాపగ్రహాలు. అందులో రవి బాగుండకపోవటం చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళండి, శివ దర్శనం చేసుకోండి. మీకు ఎప్పుడూ మంచి జరుగుతుంది. స్వస్తి. ఈ సంవత్సరం అనుభవిస్తున్నాం, మామూలుగా కాదు. రేపు రాబోయే ఎండలు కూడా ఈ వానల్ని మించిన ఎండలు, అగ్ని కనపడుతుంది ఎండలో, ఎండలోనే మంటలు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. ఇంతకుముందు ఇట్లాంటివి వస్తాయి, అరిష్టాలు వస్తాయి, మరి చాలా గొడవలు వస్తాయి, చాలా సమస్యలు వస్తాయి, మరి చాలా సమస్యలకు గురవుతాము. జాగ్రత్తగా ఉండండి, దైవాన్ని పూజించని చెప్తే ఏమయ్యా జాతకం చెప్పమంటే ఇట్లాంటి మాటలు చెబుతావేమిటి అని అన్నారు. మరి ఇప్పుడు అనుభవిస్తున్నాం చూడండి. దేశంలో వచ్చిన వరదలు మామూలు వరదలు కావు. ఇట్లాంటి వరదలు ఎప్పుడు చూడలే. మరి కాశీ, గంగా, హరిద్వార్, హృషికేశ్, అమర్నాథ్ మొత్తం మునిగిపోయింది. చివరికి విజయవాడ రైలు బ్రిడ్జి పైకి కూడా నీళ్ళు వచ్చినాయి. ఇంత నీరు రావటం వల్ల వా నీటి కాలుష్యం ఎక్కువైపోయింది, వాయు కాలుష్యం ఎక్కువైపోయింది. దీనివల్ల రకరకాలైన సూక్ష్మజీవులు, మరి వీటి వల్ల మనిషికి అనారోగ్యాలు బాగా ఎక్కువగా ఉండి హాస్పిటల్ల పాలై, మరి తింటే తిండి అయితే పర్వాలేదు కాబట్టి తిండి కంటే రోగాల వల్ల బాధలు ఎక్కువ, రోగాల వల్ల మందులు ఎక్కువ వాడాలి. ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. దీని నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఒకటే చెబుతున్నా, ఈ పన్నెండు రాసుల వాళ్ళకి కూడా నేను బాగున్నాను అని ఎవ్వరూ నమ్మటానికి వీలుగాని పరిస్థితి. ఇవాళ ఉన్నది కదా అని జల్సా చేయొద్దు, మరి ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవి కొనొద్దు. రేపు అనేది ఒక రోజు ఉన్నది, ఉన్న డబ్బులు జాగ్రత్తగా చేసుకుందాము, ఉప్పు కారం వేసుకొని తిందాము, జాగ్రత్తగా బతుకుదాం. రేపనే రోజుకు పది రూపాయలు జాగ్రత్త చేసి పెట్టుకోండి. అట్లా లేకపోతే అడుక్కు తిన్నా కూడా ఇచ్చేవాడు పెట్టేవాడు ఉండడు. ఇవాళ ఉన్న పరిస్థితి అది. రోజువారి కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా తిండి దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. మధ్యతరగతి వాళ్ళు పూర్తిగా బాధలు పడుతున్నారు. కాబట్టి ఈ బాధల నుంచి మీరు తప్పించుకోవాలి, అందరం బాగుండాలి. ఒకటే మాట, ఒక్క మాట ముఖ్యమైంది. జీవితమున సగభాగము నిద్రకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగము చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, పరమార్థం కానలేక నిద్రకే చెడతాడు. మత్తు, ఈ మత్తు నిద్ర మత్తు. నిద్ర పన్నెండు గంటల పోతే తర్వాత లేచిన తర్వాత రెండు గంటల దాకా మత్తు వదలదు. ఇది కాకుండా రాత్రి పన్నెండు గంటల నిద్రమత్తు, లేచిన తర్వాత నిద్రమత్తు ఇంకా రెండు గంటలు, తాగొచ్చి పడుకుంటే పది గంటల దాకా మత్తు.
ఈ మత్తు నుండి బయటపడాలి. ఈ మత్తు పదార్థాలు వాడటం తగ్గించాలి. రోజు కనీసం సూర్యోదయానికి ముందుగా లేచి కనీసం మూడు గంటలు లేచి ఐదు గంటల దాకా దైవాన్ని స్మరించాలి. ఎట్లా? ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మరి ఇట్లాంటి మంత్రాలని ఒక్క మూడు గంటల సేపు స్మరించి తెల్లవారుగానే సూర్యుడికి నమస్కారం చేయటం చేయండి. ఇట్లా చేస్తే మీ కష్టాలన్నీ పోతాయి, అందరం బాగుంటాం. దేశం మొత్తం బాగుండాలి అంటే మానవ జన్మ ఎత్తిన వాళ్ళందరూ కూడా బ్రహ్మ ముహూర్తం మూడు గంటలు లేవాలి, ఐదు గంటల దాకా భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి. ఏమి కన్నా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ నామం ఇది షోడశనామాని కలి కల్మషనాశనము. కలిలో ఉన్న కల్మషం పోతుంది. ఈ కలియుగంలో నామస్మరణే మోక్షాన్ని కలుగజేస్తుంది. ఈ కలియుగంలో పాపం పోవాలి అంటే భగవంతుడి నామస్మరణ వల్లనే సమస్తం పోతుంది. కాబట్టి కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణే ముక్తి మోక్షం కలుగజేస్తుంది. స్వస్తి.